నా పేరు మధుశ్రీ. నేను చెప్పబోయేది కీర్తనలు తొంభై రెండు అధ్యాయము. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వస్తతను పది తంతుల స్వరమండలముతోను గంభీరధ్వని వల సితారతోను ప్రకటించుట మంచిది. ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచున్నావు. యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అంత గంభీరములు. పసిప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వాటిని వివేచింపరు. నిత్యనాశనం నొందుటకే గదా భక్తిహీనులు గడ్డి వలె చిగుర్చుదురు, చెడు పనులు చేయు వారందరూ పుష్పించుదురు. యెహోవా నీవే నిత్యం మహోన్నతుడుగా ఉందువు. యెహోవా నీ శత్రువులు నీ శత్రువులు యెహోవా నశించెదరు, చెడు పనులు చేయు వారందరూ చెదిరిపోవుదురు. గొర్రెపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, కొత్త తైలముతో నేను అంటబడితిని. నా కొరకు పొంచిన వారి గతి నా నా కన్నులు ఆశ తీరా చూచెను. నాకు విరోధముగా లేచిన నాకు విరోధముగా లేచిన నాకు విరోధముగా లేచిన నాకు విరోధముగా లేచిన దుష్టులకు సంభవించినది నా చెవులకు వినపడెను. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షముల వలె ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడినదై వారు దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యందు ఏ చెడుతనము లేదనియు, వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచు సారము కలిగి పచ్చగా నుందురు. ఆమేన్.